ఈయన నేను వెళ్ళిపోతా అంటున్నాడు అనుకుంటా. You go? Okay okay. మళ్ళీ ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలంటే అబ్బో చాలా దూరం తీసుకొచ్చాడు, వల్ల కాదు అంత దూరం వెళ్ళడం. ఆ ట్రాన్స్లేటరు సిగ్నల్ లేట్గా వచ్చినా కానీ చూపించేసి ఆయనకి, నేను వెళ్ళి వస్తానంటే పదిహేను నిమిషాలు వెళ్ళరా అన్నారు. ఇక్కడ నుంచి కిలోమీటర్ పదిహేను నిమిషాలు వెళ్ళి వస్తామా అయిద్దా? ఆ హౌసెస్ అవి చూసేసి వస్తే మనకి కొంచెం రూరల్ లైఫ్ చూసినట్టుండిద్దని. అసలు కొండలపైన ఎలా జీవిస్తున్నారు వాళ్ళు. సో మర్చిపోయి ఇక్కడ కూడా హౌస్లు ఉన్నాయి ఇక కొండపైన. ఇక్కడ ఎలా ఉన్నాయి అక్కడ కూడా అంతే కావాలా. ఇప్పుడు నా డౌట్ ఏంటంటే అండి, ఆ డ్రైవరు నాతో వచ్చేటప్పుడు పదే అన్నాడు, నా కోసం గంట వెయిట్ చేశాడు, మళ్ళీ ఇప్పుడు ఒక పదిహేను నిమిషాలు ఎంత అడుగుతాడో ఏంటో. నా దగ్గర డబ్బులు లేవు, తక్కువ ఉన్నాయి. ఒకవేళ అడిగితే కనుక ఏటీఎంలో తీసేవాళ్ళు మళ్ళీ. ఇప్పుడు ఈ పల్లెటూరు ఏదైతే ఉందో ఇక్కడ హౌసెస్, ఇటు తార్ రోడ్ అయితే ఉంది. వీళ్ళకి పవర్ ఎలా వస్తుందో అనుకున్నా, ఇదిగోండి పైన అవి thirty three K V wire line అనుకుంటా, మొత్తం అట్లా వెళ్ళిపోతున్నాయి అందరికీ. అలాగే ఇక్కడ వీళ్ళకి కరెంటు పోల్స్ కూడా ఉన్నాయి. ఓకే, ఇటు రోడ్డు కూడా వెళ్ళిపోతుంది, అంటే ఇటు రోడ్డు కూడా సిటీలోకి వెళ్ళిపోద్ది కావాలా. ఇది వ్యూ, ఇంకా చాలా బాగుంది వ్యూ అయితే. ఏదో టైర్లు కాలిన వాసన వస్తుంది ఇక్కడ, స్క్రాప్ మొత్తం తగలబెట్టినట్టున్నారు. ఇన్ని ఇల్లులు ఉన్నాయి ఇక్కడ, మరి జనాలేమో ఎవరు కనపట్ల రోడ్ల మీద. ఎండగా ఉందని మేబీ బయటికి రావట్లేదేమో. కాలువలు లేవు, రోడ్లు లేవు. నిజంగా చాలా కష్టమైన జీవన విధానం అండి బాబు. ఇదిగోండి, ఇంకా మనం అంతకు మించి ఎక్కువ చిత్రీకరించడానికి ప్రయత్నించకూడదు, ఎందుకంటే మనం అసలుకే విదేశీయులు, ఈడవడు మన ఏరియాలోకి వచ్చి వీడియో తీస్తున్నారని చెప్పి లాంగ్వేజ్ అర్థం కాదు ఫస్ట్. అదొకటి, సిగ్నల్ లేదు ఇక్కడ మారుమూల ప్రాంతంలో, కాబట్టి హర హర అయిపోతా. హాయ్ బ్రో, సలాం వాలేకుమ్. I'm from India. Yeah, Tajikistan people are very nice. This is your home?
Yeah, my home.
Can you show me?
Can you, can you, can
Yeah yeah thank you thank you. <laughs> You are very kind people.
can you, can you, osh posh khrbio.
Yeah, oh yeah yeah తింటున్నారు, ఫుడ్ తింటున్నారు.
Come here, come here, me, come here, me.
ఇదిగోండి పులావ్ అంటారు.
Plow. Sit down, please.
It's it's okay it's okay you can you can eat.
Sit down, sit down.
No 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 it's okay <laughs>
Sit down, please, please. No. Choke away. Вася, садись, да.
brother brother
Brother, Musliman brother.
no no I I'm I'm Hindu.
Sit down, sit down. Oh, oh. Sit down, please, da.
Okay, just taste one spoon for you.
Okay, no problem. Sit down.
వీళ్ళు పాపం నిజంగా ఎంత మంచి వాళ్ళు అండి. నేను జస్ట్ ఇంట్లోకి రానా అంటే ఫుడ్ కూడా తినండి అంటున్నారు. గుర్తుపెట్టుకోండి, విదేశీయులు ఎవరైనా వచ్చినప్పుడు మనం కూడా ఇంతే రెస్పెక్ట్ ఇవ్వాలి.
Oh, akar, nanti sakra.